Hérna má það verið síðan. बाला लक्ष्मण बापूजी जय हो है कुंडा लक्ष्मण बापूजी हमारा है कुंडा लक्ष्मण बापूजी గారి आशयालयम पुरसागिदा पुरसागिदा कुंडा लक्ष्मण बापूजी గారి आशयालयम पुरसागिदा पुरसागिदा कुंडा लक्ष्मण बापूजी గారి आशयालयम पुरसागिदा पुरसागिदा जय कुंडा लक्ष्मण बापूजी जय जय कुंडा लक्ष्मण बीसी लायक्यता बढ़ दिलाले बीसी लायक्यता बढ़ ఆన తెలంగాణ జరుగుతానా ఏంటి ఆఫీస్ లో గాని 10 నిమిషాలు కొండా బాబు కుండా లక్ష్మణ్ బాబుజీ ఆశ్రయాలను మన సాక్షి కుండా లక్ష్మణ్ బాబుజీ గారి ఆశ్రయాలను మన సాక్షి కుండా సాక్షిస్తా జై హోర్ కుండా లక్ష్మణ్ బాబుజీ జై హోర్ జై హోర్ ఐషనా كندا لشمبوزي أشعلهم كندا لشمبوزي أشعلهم كندا لشمبوزي أشعلهم كندا لشمبوزي أشعلهم كندا వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు బీసీ సమాజ కార్యక్రమంలో వివిధ ప్రసంగ పెద్దల సమక్షంలో జరుపుకోవడం జరిగింది నిజాంకు వ్యతిరేకంగా తర్వాత తొలిదశ తర్వాత మలిదశ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వివరించి తెలంగాణ రావడంలో కృషి చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాబుజీ వడదంతి కార్యక్రమం జరుపుకోవడం నిజంగా ఒక బీసీ వీడుగా మేము గర్విస్తున్నాం ఏదైతే తొంభై ఆరు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఢిల్లీలో జంతన్మందం దగ్గర దీక్ష చేయడం జరిగింది అంటే ఆయన కృషికి పట్టుదలకు అదొక నిదర్శనంగా మనం భావించవచ్చు భవిష్యత్తులో ఆయన స్ఫూర్తిని తీసుకొని బీసీల చైతన్యం కొరకు ఏదైతే తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణలో జరుగుతున్న బీసీ బిడ్డలపై జరుగుతున్న అన్యాయం కానీ అధికార దిశగా అడుగులు వేయలేక ఈరోజు వెనుకబడ్డ సమాజం గురించి కానీ బీసీ సమాజంలో ఆధ్వర్యంలో వ్యాప్తంగా మేము ఒక ఉద్యమ రూపంలో తీసుకొని వెళ్తాం ఆయన ఆశయాలతో మేము ముందుకెళ్తాం అతను ఏదైతే స్వగృహంలోనే ఈరోజు గత పాలకులు పది సంవత్సరాలు పాల్చే తెలంగాణ రాష్ట్ర సమితి ఆయన ఉన్న జలదృశ్యంలోనే ముడు పోసుకునే విషయం చాలామందికి తెలియదు అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమాన్ని రోజు జరుపుకునే నిజంగా అదృష్టంగానే భావిస్తున్నాం ఏదైతే ఆయన కృషి పట్టుదలతో ఆ రోజు అంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ సాధించడంలో కీలకంగా వివరించారు కాబట్టి ఆ సమాజానికి ఆయనకు ఒక మాకు మార్గం మేము భావిస్తాం ఆయన ఆశలతో ముందుకెళ్తాం భవిష్యత్తులో ఆయన ఆశలతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం ఇంకొకటి సహకార వ్యవస్థకు ఆయన వెన్నుముక కలిచాడు భారతదేశంలోనే సహకార సంఘాన్ని స్థాపించిన మొట్టమొదటి వ్యక్తి కొండల లక్ష్మణ్ బాపూజీ గారు అటువంటి మహానుభావుడు ఈరోజు తెలంగాణలో కొన్నింటే ఇంకా ఎంతో అభివృద్ధి చెందేది ఆయన సలాల సూచనలతో ఈరోజు ఆయన కలలుగన్న బీసీ రాజ్యం వచ్చేది ఈ ఆయన ఆశయాలతో ముందుకెళ్తాం భవిష్యత్తులో తెలంగాణలో బీసీ రాజ్యాధికారం అధికారం కొరకు అందరం కృషి చేస్తాం ఓకే